తాగేసింది. ఇంక వేడి వేడి తిని, ఇంక వీడియో లేదు ఏమీ లేదు కానీ వెళ్ళు.
ఉమ్, ఇంకొంచెం చట్నీ,
ఏ చట్నీను
ఏదో ఒక చట్నీ కొంచెమే, ఎక్కువ వేయకు.
వేసుకో, నేను అయినా వెయ్యి వేసుకో, ఏమి పర్లేదు, నువ్వు మొగోడు వేసుకో.
కొంచెమే కొంచెమే. కాలుతుంది అబ్బా, కాలుతుంది. ఏయ్ ఏయ్ కనకమ్మ, ఇగో ఇదే కనకమ్మ.
కింద పెట్టు, కింద పెట్టు. నేను ఏం చేస్తున్నాను? ఇది మా అమ్మకే, అమ్మమ్మకే.
ఏం చేస్తున్నా? దోశ చేస్తున్నా. మామకి వద్దు, నేను చూతా దాంట్లో చట్నీ కలిపింది వద్దు అని.
యాక్షన్ చేయకే,
ఆ, నేనే తిన్నాను చూడు ఇప్పుడు. నువ్వు చట్నీ ఎవడు కలపమన్నాడు నిన్ను దాంట్లో? అదిగో ఎర్రగా కనిపిస్తుంది చూడు, అదిగో.
నేను కావాలని వేసానమ్మా, బాగుంటుందని.
నువ్వు ఎందుకు వేసినావు? దాని మీద రుద్దు.
ఏదైనా రుద్దినా చేసినా ఏదైనా ఒకటే.
ఒకటి ఎందుకు అవుద్ది? వేరు వేరే, ఒకటి కాదు. వెలుతురు బాగా వస్తుంది లోపలికి.
లైట్ వేసాను కనిపించట్లేదా?
ఇక్కడి నుంచి వస్తుంది ఆ లైట్ అసలేమో కానీ.
కిటికీలు బాగున్నాయి చిక్క. ఏరా అమ్మమ్మ రమ్మను.
తినదు, నేను తిన్నాను. నువ్వు చట్నీ కలుపుకోండి. అవ- అదంతా పిండి అంతా నీదే, నువ్వే తినాలి.
ఇదిగో నువ్వే నువ్వు వేసి ఇవి మీ అమ్మకి.
ఆ.